న్యాయం కోసం కదం తొక్కిన సహారా ఇండియన్ ఏజెంట్లు, ఖాతాదారులు కలెక్టరేట్ వద్ద ఆందోళన. తక్షణమే డిపాజిట్ సొమ్ములు చెల్లించాలని డిమాండ్. సహారా ఇండియా ఖాతాదారులు, బాధితులు కదం తొక్కారు. parvatipuram మన్యం, విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద ఆందోళనకు దిగారు. CITU ఆధ్వర్యంలో నిరసన చేపట్టి వినతి పత్రాలు అందజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకుని బాధితులకు ఏకమొత్తంలో సొమ్ములు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సహారా ఏజెంట్లకు, డిపాజిట్దారులకు, బాధితులకు తక్షణం డిపాజిట్లు చెల్లింపులు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని CITU నాయకులు తమ్మినేని సూర్యనారాయణ డిమాండ్ చేశారు. విజయనగరం జిల్లా కలెక్టరేట్ ఎదుట ఏజెంట్లు, ఖాతాదారులతో కలిసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు రెండు వేల పన్నెండులో పదిహేను శాతం వడ్డీతో సహా ఖాతాదారులకు తిరిగి చెల్లింపులు చేయమని ఆదేశాలు జారీ చేసిందని, కానీ సహారా ఇండియా కంపెనీ ఖాతాదారులకు, ఏజెంట్లకు న్యాయం చేయలేదన్నారు. దేశం మొత్తం ప్రతి ఖాతాదారుడికి చెల్లింపులు చేస్తామని పత్రికా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గత ఏడాది హామీ ఇచ్చినా నేటికీ ఖాతాదారులకు చెల్లింపులు జరగలేదన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని ఖాతాదారుల యొక్క బ్యాంకు ఖాతాల్లో మొత్తం సొమ్ములు జమ చేసే విధంగా న్యాయం చేయాలని, లేదంటే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అయినా సరే అమిత్ సింగ్ కానీ మా డబ్బులు మాకు వెంటనే పేదలు రూపాయికి రూపాయి పోగు చేసి కనీసం ఇంట్లో సొమ్ము కాదు, కష్టపడి ఆ రోజు వెళ్తే వంద రూపాయలు వస్తే అందులో ఒక పది రూపాయలు కట్టుకుంది మా పిల్లలకి, మాకు పేదలం మేము ఎలాగో ఒక నా బాగుపడతామనేసి మేము ఈ కేంద్ర ప్రభుత్వంకి డబ్బులు కట్టాము. అది ఎవరు అప్ప సొమ్మని ఎవరు అమ్మ సొమ్మని వాళ్ళు అక్కడ ఈ రోజులను కోట్లు కోట్లు భూములు కొనుక్కొని డబ్బు సంపాదించుకొని వాళ్ళు సింహాసనం పైన కూర్చుంటారు. మేము ఎలాగా కూలి చేసుకుని పొలం పోతామని తిరుగుతారు మా పేదలు. ఈ రోజు అనాథలది పేదలది ఆడపిల్లలు ఉన్నారనేసి ఏ దానికైనా పనికి వస్తాయి, ఉపాధి అవుద్దనేసి మేము ఈ రోజుల్లో డబ్బులు కట్టాము. కట్టినందుకు మా డబ్బులు ఇవ్వకుండా ఇంత అన్యాయంగా ఇంత ధర్మం లేకుండా ఈ కేంద్ర ప్రభుత్వం కానీ మా డబ్బులు కానీ మాకు చెల్లించకపోతే వెంటనే ఈ ఉగ్రం ఇంతవరకు చెల్లిపోదు. న్యాయం చేయకపోతే ధర్మం చేయకపోతే మేము ఇంకా పోరాడతాము. మా సార్లు మేము మా మా సిపిఎం నాయకులతో మేము ఇక్కడి వరకు ఉండము. మేము అవసరమైతే విజయవాడ వారికి, హైదరాబాద్ వారికి, ఢిల్లీ వారికి వస్తాము. ఢిల్లీ వారికి వచ్చి గల్ల గల్లం చేస్తాము అక్కడ.
ఈరోజు సహారా ఇండియాలో దేశవ్యాప్తంగా కోట్లాది మంది ఖాతాదారులు, వేల మంది ఏజెంట్లు డబ్బులు కట్టి ఈ విధానాల వల్ల తీవ్రంగా నష్టపోయారు. ఈ రోజు ఖాతాదారులకి ఏజెంట్లు సమాధానం చెప్పుకోలేని పరిస్థితులు దాపురించాయి. బీజేపీ ప్రభుత్వం, అమిత్ షా, అమిత్ షా గారి అబ్బాయి వీళ్ళంతా కూడా ఉత్తరాదిలో చాలా హామీలు వాగ్దానాలు చేశారు. ఉత్తరాదిలో అనేక పోరాటాలు జరిగాయి. ఆ పోరాటాల నేపథ్యంలో మీకు న్యాయం చేస్తామని చెప్పేసి ఎన్నికల ముందు చెప్పారు, గతంలో చెప్పారు. కానీ ఈ రోజుకి ఖాతాదారులకు కానీ ఏజెంట్లు కానీ ఎటువంటి న్యాయం జరగలేదు. అనేక మంది వేలు లక్షలు డబ్బులు కట్టి పిల్లలకి జీవితాలకి ఉపయోగపడతాయని చెప్పేసి సహారాకి నమ్మినందుకు ఇవాళ తీవ్రంగా మోసం చేసింది ప్రభుత్వం. మరి ప్రభుత్వం మోసం చేస్తుంటే ఏజెంట్లు, డిపార్ట్మెంటు, ఎండీ గారు ఎంత అన్యాయం చేస్తే కేంద్ర ప్రభుత్వం ప్రజల కోసం మేమంటూ చెప్తున్న బీజేపీ, మోడీ గారు, అమిత్ షా గారు ఇంత అన్యాయం చేస్తే కోట్లాది మంది భారతదేశం మొత్తంగా అన్ని రాష్ట్రాల్లో అన్యాయం జరిగితే అమిత్ షా గారికి, మోదీ గారికి కనబడలేదా అని చెప్పేసి మేము CITU సంఘంగా బాధితుల తరపున అడుగుతా ఉన్నాం.
parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో సహారా ఇండియా ఖాతాదారులు నిరసన బాట పట్టారు. సహారా ఇండియా ఖాతాదారులకు, ఏజెంట్లకు ఏకమొత్తంలో సొమ్ము తిరిగి ఇవ్వాలని నినాదాలు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని జిల్లా ఉన్నతాధికారులకు తమ డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని వినతిపత్రం అందజేశారు.
ఉయ్యాలలో ఉన్న చిన్నారి